జై శ్రీరామ్. ఏకహస్తం గణం చైవ వామే శంఖం చ నిక్షిపేత్ దక్షిణే చక్రహస్తం చ ఏకం వైకుంఠహస్తకం పీతాంబరధరం దేవం నానా అలంకార శోభితం శ్రీ అలర్మేల్ మంగా సంయుక్తం శ్రీ వెంకటేశమహం భజే. ఈరోజు మనం వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా రేపు జరగబడేటువంటి ఈ ఉత్తర ద్వార దర్శనానికి ఏర్పాట్లు అత్యంత వైభవపేతంగా జరిపించినటువంటి మధురవాడలో వెలిసినటువంటి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణం అంగరంగ వైభవపేతంగా కూడా నానాజాతమైనటువంటి పుష్పాదుజాతను అంగరంగ వైభవపేతంగా కూడా ఉత్తర ద్వార దర్శనాన్ని వైకుంఠాన్ని కనులారా చూసి తరించడాని కోసం ఆ యొక్క ఏర్పాట్లను మనం ఇప్పుడు మనం వీక్షిస్తూ ఉన్నాం. ఈ ఏకాదశి పర్వతం సందర్భంగా ప్రధాన అర్చకవర్యులు అక్కడ దగ్గరుండి ఆలయ కమిటీ సభ్యులు అందరూ కూడా ఆ యొక్క ఉత్తర ద్వార దర్శనం యొక్క ఏర్పాట్లని చేస్తూ ఉన్నారు. అవి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. స్వామివారి అలంకరణాది కార్యక్రమాలలో ఆ యొక్క ఉత్తర ద్వార దర్శనానికి ఎలా ఏర్పాట్లు చేస్తున్నారు, మనం ఏ విధంగా ఆ యొక్క ఉత్తర ద్వార దర్శనాది కార్యక్రమాలలోకి వెళ్ళి స్వామివారిని దర్శించుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ప్రధాన దేవాలయంలో ఉండేటువంటి స్వామివారి యొక్క రూపాన్ని మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనానికి ప్రథమంగా దారి మనం ఇప్పుడు వీక్షిస్తూ ఉన్నాం. ఆ వీ చూడండి, వైకుంఠ ద్వారం ఎలా చేస్తూ ఉన్నారు అనేటువంటిది ఆ ఏర్పాట్లు అంతా ఏర్పాట్లని చేశారు. స్వామివారి యొక్క దర్శనం అత్యంత వైభవపేతంగా కూడా అలంకరణాది కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. కాబట్టి స్వామివారి యొక్క దర్శనాన్ని చేసుకుని స్వామివారి కృప కరుణా కటాక్ష వీక్షణలకు పొందుతారని కోరుకుంటున్నాను. కమిటీ వారిని చూస్తూ ఉన్నాం మనం ఇక్కడ.
అలాగే స్వామివారి యొక్క ఉత్తర ద్వార దర్శనాన్ని మనం ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఈ ద్వారం బంగారు వాకిలి అంటాం. ఈ ఉత్తర ద్వార ద్వారం గుండానే స్వామివారిని మనం దర్శించుకుంటూ ఉంటాం. అక్కడ స్వామివారి ఏర్పాట్లని దగ్గరుండి ఆలయ ప్రధాన అర్చకవర్యులు
మావుడూరు విజయమోహన్ శర్మ గారు మరియు
ఆలయ కమిటీ వారు కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం వీక్షిస్తూ ఉన్నాం స్వామివారి ఆసనాది. ఆలయ కమిటీ ప్రధాన అర్చకవర్యులు, సేవక అర్చకవర్యులు, స్వామివారు దేవత స్వరూపులు, వీరందరినీ మనం ఇక్కడ వీక్షించడం జరిగింది.
venu Rejeti channel తరపున మీ అందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం, జై హింద్.